మినీ, ఏం చేస్తున్నావు? నేను చేసేంత వరకు ఆగొచ్చు కదా. నేను ఫోన్ మాట్లాడుతున్నా, నువ్వు ఇంతట్లో ఏం చేస్తున్నావు? అయ్యో,
దీంతో రావట్లేదు, అందుకే చేతితో చేసేస్తున్నా.
నువ్వే చేసేసుకున్నావా? ఆమ్లెట్ కూడా వేసేసుకున్నావా?
సూపర్ ఫాస్ట్ మరి.
ఇక్కడ ఒక బ్రెడ్, ఇక్కడ ఆమ్లెట్, ఇక్కడ ఒక బ్రెడ్.
అయిపోయి.
మినీ అయితే ఓన్గా ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటుంది. వావ్, కానీ జాగ్రత్తగా ఉండాలి, స్టవ్ దగ్గర దూరంగా ఉండాలి కొంచెం. ఆపేసావా?
అయిపోయింది.
ఏది చూపి. అంతేనా? చాలా అది లేదు, ఇంకా చేసుకో. ఒక ఎగ్గే వేసుకున్నావా?
లేదు. ఇంకా
బ్రెడ్ ఇంకా కాల్చుకో, ఉంది కదా.
లేదు, అయిపోయింది.
ఓ గుడ్ గుడ్. కానీ సేఫ్టీ రూల్స్ కూడా పాటించాలి, ఓకేనా?
ఓకే.
ఓకే.
ఇంత చిన్న బ్రెడ్కి ఇంత పెద్ద.
గుడ్ గుడ్. ఇంకా చేసుకో చేసుకో.
వద్దు, చాలు.
Please subscribe my channel.